తెలుగుదేశం పార్టీలో అత్యంత కీలకమైన మంత్రి అచ్చెన్నాయుడు గారు మరి మొన్న మాట్లాడుతూ ఆడబిడ్డ నిధి అమలు పరచాలంటే రాష్ట్రాన్ని అమ్మేయాలి అని. మరి 40 సంవత్సరాల మీ ఎక్స్పీరియన్స్ ఎక్కడ పోయింది? ఆడబిడ్డకు నిధి ఇస్తానని ఆ రోజు ఎలా చెప్పగలిగారు మీరు? మీకు తెలియదా ఆ రోజు రాష్ట్ర పరిస్థితి? మరి ఇవన్నీ తెలిసి కూడా కేవలం ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సాక్షిగా ప్రజలకు హామీలైతే ఇచ్చాను, కానీ ఖజానా చూస్తుంటే భయం వేస్తుంది అని చెప్పడం జరిగింది. మరి 40 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా హామీలు ఇచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారు మొదటిసారిగా ముఖ్యమంత్రి అయిన తరువాత ఆర్థిక పరిస్థితి తెలుసు, అయినా కూడా ఎప్పుడూ భయపడలేదు, భయం వేస్తుంది అని కూడా మాట చెప్పలేదు. అది మాటకు విలువ ఇవ్వడం అంటే, ధైర్యం అంటే అది. మొదటి రోజు నుంచి 1,80,000 కోట్ల రూపాయలు అప్పు చేసి మరి ఏ సంక్షేమ పథకాలు కూడా పూర్తి చేయకుండా అరాకొరా చేస్తూ ఈ రోజు మళ్ళీ అంత అప్పు చేస్తూ కొన్ని అభివృద్ధి ఏమన్నా చేశారా అంటే అభివృద్ధి లేదు, రోడ్లు ఎక్కడా లేవు, ఎక్కడా కూడా ఎటువంటి అభివృద్ధి లేదు. ఇండస్ట్రీ అయిపోయింది, రెండో సంవత్సరం మొదలైంది. రైతులకు ఇచ్చిన హామీలు ఏమైనా నెరవేర్చాడా? లేదు. ఇంతవరకు రైతులకు ఎటువంటి ఇది లేదు. అన్నదాత సుఖీభవ అన్నాడు, మన సంక్షేమ పథకాలకే పేరు మార్చాడు, అమ్మఒడిని తల్లికి వందనం చేశాడు. మరి తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తారన్నాడు. ఈరోజు 20 లక్షల మీద తల్లులకు కోత పోసి అందరి పిల్లలకి ఇవ్వకుండా ఈరోజు తల్లులకు మోసం చేస్తున్నారు. అదేవిధంగా ఆడబిడ్డ నిధి తెలుగుదేశం పార్టీలో అత్యంత కీలకమైన మంత్రి గారు. మరి మొన్న మాట్లాడుతూ ఆడబిడ్డ నిధి అమలు పరచాలంటే రాష్ట్రాన్ని అమ్మేయాలి అని. మరి 40 సంవత్సరాల మీ ఎక్స్పీరియన్స్ ఎక్కడ పోయింది? ఇంటికి వచ్చి ప్రతి ఇంటికి ఒక బాండ్ ఇచ్చారు. ప్రతి ఇంటికి లెక్కలు వేసి మరీ చెప్పారు, అమ్మా మీ ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలు ఉన్నారు? ముగ్గురు ఉన్నారా? ముగ్గురికి 15,000 చొప్పున 45,000 మీకు వస్తాయని, ఇలా లక్షలు లక్షలు మీకు మేము ఇస్తాము, గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి 3 ఇస్తాము, ఉచిత బస్సు ఇస్తాము అని వరాలు కురిపించారు. దానికి మళ్ళీ ఎక్కడ నమ్ముతారో లేదో అని చంద్రబాబు నాయుడు గారిని అని కూటమి ప్రభుత్వం ప్రతి ఇంటికి లిఖితపూర్వకంగా బాండ్లను ఇచ్చింది. దాంట్లో ప్రతిజ్ఞ చేస్తూ త్రికరణ శుద్ధితో మేము ఇచ్చిన ఈ హామీలన్నీ కూడా నిలబెట్టుకుంటామని ఆ రోజు ప్రతిజ్ఞ కూడా చేసి మరి వెళ్ళారు కదా. త్రికరణ శుద్ధి అంటే అసలు అర్థం తెలుసా? అంత విలువైన ఒక పదాన్ని వాడారు కదా. మరి మనస వాచ కర్మణ మేము మీకు, మీరు మమ్మల్ని నమ్మండి, మేము మీ తోడుగా ఉంటాము, మీకు ఈ సంక్షేమ పథకాలు ఇస్తామని ఆ రోజు అలా చెప్పి ఈ రోజు ప్రజలను ఎలా మోసం చేయాలనిపించిందో మరి కూటమి ప్రభుత్వం నిజంగా ఆలోచించాలి. ఎలక్షన్ల ముందరే హామీలు, ఎలక్షన్లు అయిపోయాక మరి ఆ హామీలన్నీ కూడా 5 సంవత్సరాల సమయం ఉంది కదా, అప్పుడు మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత మోసం చేయొచ్చు, అంతవరకు మా కార్యక్రమాలు మేము చేసుకోవచ్చు అన్న ఆలోచనతో వెళ్ళే ప్రభుత్వం కూటమి.